వెళ్ళిపోతుందండి 100%. ఈరోజు చెప్పాలంటే గిరిజన ప్రాంత ప్రజలు మోదీ గారు అంటే చాలా చాలా ప్రేమగా ఉన్నారు. ఎందుకంటే ఒక గిరిజన మహిళను రాష్ట్రపతి చేసిన ఘనత ఏదన్నా ఉన్నదంటే అది కేవలం
అంటే ఇప్పటి వరకు నేను ఈ మాట ఎందుకన్నానంటే ఆ లోగో మీ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళిందా?
వెళ్ళిందండి ఇప్పుడు. ఎందుకంటే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అని జరిగింది, గత సంవత్సరం పాటు జరుగుతుంది, గత 8 నెలల పాటు జరుగుతుంది.
అంటే కొంతమంది వేణుగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు ట్రైబల్స్ కోసము ఆదివాసుల కోసం పనిచేస్తూ ఉన్నారు ఆర్ఎస్ఎస్ నుంచి.
అవును, వన సంరక్షణ సమితి కానీ ఆర్ఎస్ఎస్లో ఇప్పుడు అక్షంతలు కార్యక్రమం కూడా ప్రతి ఇంటికి పంపిణీ చేయడంలో కానీ, సమరసత ప్రోగ్రామ్స్ కానీ ఆర్ఎస్ఎస్ చాలా చాలా యాక్టివ్గా, అంటే ఆర్ఎస్ఎస్
తెలుసు కదా మీకు వేణుగోపాల్ రెడ్డి? అవును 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 ఉంది అక్కడ. ఆర్ఎస్ఎస్ చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంది అక్కడ ట్రైబల్స్లో అంతా అని చెప్పి. అయినా కూడా లోగో అనేది అంతగా వెళ్ళిందంటారా?
వెళ్ళిందండి, మేము తీసుకువెళ్తాం ఇప్పుడు అనుకుంటున్నాము.
టైం అంత లేదు కదా మీకు, ఓన్లీ 2 months.
ఉందండి, వెళ్ళిపోతుందండి ఇప్పుడు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఎవరైతే ఈరోజు ఈ పరిస్థితి ఎట్లా ఉందంటే, మన రాష్ట్రాన్ని బాగు చేయాలన్నా, గిరిజన అభివృద్ధి సాధించాలన్నా, లేకపోతే మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి బాటలో నడవాలన్నా నరేంద్ర మోదీ గారు ఎలా అయితే భారతదేశాన్ని విశ్వగురువుగా పెట్టారో, ఈరోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి నరేంద్ర మోదీ గారితో.